హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. మన షాపు మీ అందరికీ వెల్ నోటెడే, మళ్ళీ చూస్తున్నానండి క్లారిటీగా క్లియర్గా. మనది వచ్చేసి చంద్రముఖి ఫ్యాషన్ ఫ్రెండ్స్, లాలాపేట Gunturలో ఉండేది మన షాపు. మన షాపు అడ్రస్ వచ్చేసి మీరు కనుక నాన్ లోకల్ అయితే బస్ స్టాండ్ దిగి బస్ స్టాండ్ కానించి ఓల్డ్ బస్ స్టాండ్ సిగ్నల్స్ అంటే ఎవరైనా చెబుతారండి. అక్కడ దిగారంటే లెఫ్ట్ సైడ్ సందు ఉండేదండి, సందులో ఉండేది మన షాపు. మన షాపు వచ్చేసి 20 సంవత్సరాల ఫరం ఫ్రెండ్స్. మళ్ళీ చెబుతున్నాను, నేను ఎందుకని చెబుతున్నానంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే షాపుకు విజిట్ అవ్వండి, క్వాలిటీ చూసి మన దగ్గర పర్చేజ్ చేయండి. మన దగ్గర ఏమేమి ఐటమ్ ఉండిద్ది, ఏముంటాయి అనేది ఒకసారి క్లారిటీగా చెబుతాను, మీ అందరికీ తెలుసు, మళ్ళీ చెబుతున్నాను ఒకసారి. మన దగ్గర సిల్క్ శారీస్ ఉంటాయి, కాటన్ శారీస్ ఉంటాయి, ఫ్యాన్సీ ఉంటాయి, పట్టు చీరలు ఉంటాయి, వర్క్ శారీస్ ఉంటాయి, అలానే బెనారస్ పట్టు. పట్టు చీరలు అయితే మన దగ్గర 1000 రూపాయల నుంచి 1,00,000 రూపాయల దాకా ఉంటుంది శారీ, అంతవరకు ఫుల్ పక్క. అలానే మన దగ్గర వచ్చేసి చుడిదార్ లాగా ఆఫర్ ఎప్పుడు 365 రోజులు కూడా మా దగ్గర ఎప్పుడు ఆఫర్లు ఉంటానే ఉంటాయి. చుడిదార్ కలెక్షన్ ఉండిద్ది.
ఓకే.
ఇలా చుడిదార్ 2 చుడిదార్లు 1500, 2 చుడిదార్లు 2000 అలాగా. అలానే టాప్స్ ఆఫర్ 3 టాప్లు 1000 రూపాయలు అలా కలెక్షన్ ఉండిద్ది. మీరు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎన్ని ఎందుకు చెబుతున్నారంటే ముందర షాపుకు విజిట్ అవ్వండి, లోకల్ అయినా నాన్ లోకల్ అయినా కూడా క్వాలిటీ చూడండి, పర్చేజ్ చేయండి. అలానే మన దగ్గర ఇలా చిల్డ్రన్స్కి అయితే స్పెషల్ మనం పెట్టింది పేరు చాలా చిల్డ్రన్స్ స్పెషల్ అండి. గాల్స్ ఉంటాయి, అలానే బాబా సూట్లు ఉంటాయి బాయ్స్కి, అలానే మెన్స్ వేర్ కూడా ఉండిద్ది, ప్యాంటు షర్ట్లు. ఈరోజు కలెక్షన్ అయితే చాలా మంది ఎప్పటి నుంచో అడుగుతున్నారు అన్న నైటీలు, నా నైటీలు అని కస్టమర్లు అందరూ కూడా. వాళ్ళ గురించి ఈరోజు స్పెషల్గా ఓన్లీ నైటీలేనండి. నైటీల కలెక్షన్ నుంచి వెళ్ళిపోదాము.
ఓకే.
మన దగ్గర స్టార్టింగ్ 99 రూపాయల నుంచి, 99 రూపాయల నుంచి నైటీ అనేది అవైలబుల్లో ఉంది. ఒకసారి ఐటెంలోకి అయితే వెళ్ళిపోదామమ్మా. ఈరోజు కలెక్షన్లోకి అయితే వెళ్ళిపోదామమ్మా.
ఓకేనండి.
ఇది వచ్చేసి మార్బుల్ అంటారు క్లాత్, కాటన్ కాదండి, క్లారిటీగా క్లియర్గా చూస్తున్నాను.
మార్బుల్.
మార్బుల్ వస్తుంది, సూపర్ ఉంటుంది క్వాలిటీ అయితే, అంటే బాగుండిద్ది, సూపర్ అని చెప్పను, బాగుండిద్ది క్వాలిటీ అయితే. ఫ్రీ సైజ్ ఇస్తాడు నైటీ విత్ కూడా చూడండి, చాలా ఫ్రీ సైజ్ ఇస్తాడు. ఇందులో ఒక్కో డిజైన్ ఒక్కోటే ఉండిద్ది, ఇందులో కూడా కలర్స్ రావు. ఇదిగోండి ఇలాగా క్లారిటీగా చూపిస్తున్నాను. మీకు పడే రేటు కేవలం 99 రూపాయలు మాత్రమే. ఇది హోల్సేల్ రేట్ అండి, మరీ మరీ చెబుతున్నాను, ఈ రేట్లు ఓన్లీ హోల్సేలే. అది 99 రూపాయలు మాత్రమే అండి. చక్కగా మీకు నచ్చింది చక్కగా నాకు స్క్రీన్ షాట్ తీయండి, వాట్సాప్ చేయండి, చక్కగా కొరియర్ చేస్తాను ఎన్ని కావాలన్నా కూడా. ఇదిగోండి ఈరోజంతా కూడా ఒకసారి చూపించండి, ఇదంతా నైటీల కలెక్షనే. ఇంకా అయ్యే కాదు, ఇంకా తీస్తున్నాము.
Okay.
ఇదంతా కూడా నైటీల కలెక్షనే, సూపర్ ఉండిద్ది. 99 రూపాయలు మాత్రమే.
3XL 4XL వరకు వస్తుందండి.
Double XL free size, అవును double XL, 3XL 4XL రాదమ్మా, ఓన్లీ డబుల్ XL.
Free size double XL వరకు వస్తుంది.
ఇదిగోండి ఇవన్నీ కూడా మార్బులే, ఓన్లీ 99 రూపాయలు మాత్రమే కేవలం
ఓకే. 99 plus shipping charges extra ఉంటాయి.
extra. అవును ఇదిగోండి ఇదొకటి గ్రే కలర్ చూడు ఒకసారి. అంటే మొత్తం ఓపెన్ చేస్తే అంటే వీడియో లెంత్ అయిపోద్ది, అందు గురించి ఏంటంటే ఉన్నాటిలో మొత్తం కూడా ఒకసారి క్లారిటీగా చూపిస్తున్నాను మీకు. అంటే సైజులు ఏమైనా చిన్నవి వస్తాయని చిన్న డౌట్ వస్తుంది కాబట్టి అందు గురించి మధ్య మధ్యలో ఓపెన్ చేస్తున్నాను అనమాట.
ఓకే.
చాలా బాగుండిద్ది అనమాట. ఇది కూడా ఇదిగోండి, ఇది ఒకటి డిజైన్, సూపర్ డిజైన్.
చాలా స్పెషల్ ఉండేది డిజైన్ ఇది కూడా. ఇది ఇవన్నీ కూడాను 99 రూపాయలు మాత్రమేనమ్మా.
ఓకే.
ఇదిగోండి, చూడండి ఒకసారి. బాగుండేది ఐటమ్ అయితే ఎక్సలెంట్ ఉండిద్ది తల్లి. ఈరోజు కలెక్షన్ మొత్తం కూడా ఓన్లీ నైటీసే, వేరేదంటూ ఏది ఉండదండి.
Most requested video.
చక్కగా మీకు నచ్చింది స్క్రీన్ షాట్ తీసుకొని నా నంబర్కి వాట్సాప్ చేశారంటే చక్కగా కొరియర్ చేస్తారు. బ్లాక్ చూడండి, ఇది కలర్ పోటాలు ఎలాంటివి ఏమి ఉండవు అనమాట. మొత్తం కూడా మార్బుల్ వస్తుంది క్లాత్ ఇలా చక్కగా. ఇదిగోండి.
కొన్ని కొన్ని జిప్స్ వస్తున్నాయి, కొన్ని బటన్స్ వస్తున్నాయి.
అవునమ్మా, కొన్ని జిప్స్ వస్తాయి, కొన్ని బటన్స్ వస్తాయి. ఇవన్నీ కూడా సేమ్ రేంజ్, ఓన్లీ 99 రూపాయలు మాత్రమే. ఇలాగా నెంబర్ ఆఫ్ కలెక్షన్ ఉండిద్ది కూడానమ్మా. అదే కలెక్షన్ ఇదిగోండి ఒకసారి. ఇదంతా కూడా ఓన్లీ 99 రూపాయలు మాత్రమేనండి. సరే చూడండి, క్లారిటీగా ఇలా చక్కగా ఇలా పెడుతున్నాను. మీకు నచ్చింది చక్కగా టిక్ మార్క్ చేసుకోండి, స్క్రీన్ షాట్ తీసుకోండి, చక్కగా కొరియర్ చేద్దాం. ఇలాగా అన్నీ కూడాను ఓన్లీ 99 రూపాయలు మాత్రమే. ఇవన్నీ కూడాను చెప్పాను కదమ్మా, 99 రూపాయలు మాత్రమే. ఈరోజు నైటీలో కలెక్షన్ అయితే చెప్పాను కదమ్మా, ఈ నైటీలు ఉన్నాయి, ఫీడింగ్ నైటీలు ఉంటాయి. రేంజెస్ వచ్చేసి 99 రూపాయల నుంచి 250 రూపాయల దాకా అవైలబిలిటీలో ఉండిద్ది.
స్టార్టింగ్.
చక్కగా మీకు నచ్చింది ఏదైనా సరే స్క్రీన్ షాట్ తీసుకోండి, చక్కగా మార్క్ చేయండి. నాకు ఇన్ని కావాలంటే అన్ని చక్కగా పంపిస్తాను, కొరియర్ చేస్తాను. కొరియర్ మీకు హౌస్కి రిజిక్ట్ అయ్యేంత వరకు కూడా మళ్ళీ ఎప్పుడు చెప్పేది నేను, ఫుల్ గ్యారంటీ ఉండేది మన దగ్గర ఎప్పుడైనా కూడాను. సార్ చూడండి ఎలా ఉంది క్వాలిటీ, ఎలా ఉందమ్మా? ఈ రేంజ్ 150 అమ్ముతారు అంతే, 150 అమ్ముతారు పక్కాగా.
చాలా బాగుంది. 99కి మళ్ళీ ఫ్రీ సైజు.
ఈ మనం ఓన్లీ 99 రూపాయలు మాత్రమే.
మోస్ట్ రిక్వెస్టెడ్ వీడియో అండి.
ఇదిగోండి ఇలా ఇవన్నీ కూడాను 99 రూపాయలు మాత్రమేనమ్మా. మొత్తం కూడా మళ్ళీ క్లాత్ చెబుతున్నానమ్మా, ఇది మార్బుల్ క్లాత్, కాటన్ కాదు.
ఓకే.
ఇదిగోండి ఇలా బాగుండిద్ది ఐటమ్, ఇది కూడా బాగుండిద్ది. ఇది ఒకటి. ఇవన్నీ కూడాను దాదాపు ఇప్పుడు చూపించిన కలెక్షన్ అంతా కూడాను ఓన్లీ 99 రూపీస్. ఓకేనా? మన ఇంకో రేంజ్కి వెళ్ళిపోదాం, ఇంకో కలెక్షన్కి వెళ్ళిపోదాం.
కలెక్షన్ అండి.
ఇది వచ్చేసి మరో కలెక్షన్ అమ్మా. కాలర్ నెక్ ఇస్తాడు, ఇదిగోండి ఇక్కడ cloth సెమీ కాలర్ నెక్ వస్తుంది.
okay. Semi collar neck వస్తుంది.
ఇది కూడా సైజు ఫ్రీ సైజేనమ్మా.
Free size.
చూడండి విత్ చూడండి, మీకు అర్థమైపోద్ది. ఇక్కడ చాలా ఫ్రీ సైజ్ వస్తుంది.
ఓకే.
ఇవి వాస్తవంగా ఒక్కో నైటీ, ఈచ్ వన్ నైటీ హోల్సేల్లో 150 అమ్ముతున్నారు.
ఫ్రంట్ వచ్చేసి మనకి జిప్ వస్తుంది.
కానీ నేను ఇచ్చే ప్రైస్ హోల్సేల్, నేను ఇచ్చే ప్రైస్ కేవలం 4 నైటీలు కేవలం 500 రూపాయలకి అవైలబిలిటీలో పెట్టాను.
4 నైటీస్ 500 రూపీస్ పడుతుంది.
500.
ప్లస్ షిప్పింగ్ ఛార్జెస్ ఎక్స్ట్రా ఉంటాయండి.
చూడండి ఒకసారి చూడండి, మొత్తం కూడా ఫ్రీ సైజు.
దీనిలోనే కలంకారీ డిజైన్స్ ప్యాటర్న్స్ కూడా అన్నీ మారుతాయి.
అన్నీ వస్తాయి అమ్మా. ఇదిగోండి అన్నీ వస్తాయి, ఫ్లవర్స్ వస్తాయి చక్కగా. మళ్ళీ ఇంకోటి ఓపెన్ చేద్దాం సైజు. ఇదిగోండి ఇలా అన్నీ కూడాను ఫ్రీ సైజే.
Free size.
ఇదిగోండి ఓకేనా? ఇవన్నీ కూడాను ఇలా ఒకటి వస్తుంది. ఇలా మొత్తం కూడా ఇవన్నీ కాలరేనమ్మా. మొత్తం కూడా collar, semi collar.
Semi collar neck with zip వస్తుంది.
4 నైటీస్ మాత, 4 నైటీస్ కేవలం 500 రూపాయలు మాత్రమేనమ్మా. ఓకేనా?
ఓకే.
ఇలా మొత్తం తప్పకుండా ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను మరీ మరీ చెబుతున్నాను, ఎందుకంటే షాపుకు రండి, చాలా రకాలు ఉంటాయి, చక్కగా వచ్చి క్వాలిటీ చూసి పర్చేజ్ చేయండి.
Guntur లోకల్ వాళ్ళు అయితే తప్పకుండా షాప్ విజిట్ చేయండి.
నేను ఒకటే చెబుతున్నాను. అది ఇలా మనది వచ్చేసి చంద్రముఖి ఫ్యాషన్ అండి, లాలాపేట గుంటూరులో ఉండిద్ది. మన shop address old bus stand, old bus stand signals కాడ దిగారంటే లెఫ్ట్ సైడ్ సందులో ఉండిద్ది మన షాపు. మనది వచ్చేసి 20 సంవత్సరాల ఫరము. ఇదిగోండి ఇలా నెంబర్ ఆఫ్ ఉండిద్ది కలెక్షన్. ఇవన్నీ కూడా నేను ఇచ్చే ప్రైస్ కేవలం అండి, చెప్పాను కదా, 4 నైటీలమ్మా
500 rupees only.
500 rupees only. ఇదిగోండి ఇలా మీకు ఇలా క్లారిటీగా పెడుతున్నాను తల్లి. చక్కగా మీకు నచ్చింది చక్కగా స్క్రీన్ షాట్ తీసేసుకోండి, నా నెంబర్కి వాట్సాప్ చేయండి, చక్కగా కొరియర్ చేసి పెడతాను. ఇదిగోండి ఇలా నెంబర్ ఆఫ్ ఉంది అనమాట ఐటమ్. అలానే షిబోరి డిజైన్ వచ్చింది అందులోనే. ఇలా మొత్తం కూడా డిజిటల్ ఫ్లోర్ ఇది. ఇలా అలానే ఇంకా ఇవన్నీ కూడానమ్మా సేమ్ రేంజే.
500కి 4 నైటీస్.
500కి 4 నైటీలు. అలాగా చక్కగా సూపర్ ఉంది క్వాలిటీ అయితే ఇలా వస్తుంది, బాగుంది క్వాలిటీ. ఇదిగోండి ఇవన్నీ కూడాను అదే రేంజ్ అమ్మా.
ఓకే. ఫ్రీ సైజ్ అంటే మనకి XXL వరకు వస్తుంది.
అవునమ్మా, XXL వాటికి వస్తుంది పక్కా. ఇలా అలానే ఇప్పుడు మనం కాలర్ చూసాం కదా, కాలర్ కాకుండా ఈ స్టైల్లో కూడా ఉన్నాయి, బటన్ స్టైల్.
బటన్స్.
ఇదిగోండి ఇవి కూడా సేమ్ రేట్కి అవైలబిలిటీలో పెట్టానమ్మా.
ఓకే. ఇవి కూడా 500కి 4.
అవునమ్మా, ఇదిగో ఓపెన్ చేద్దామమ్మా. ఇలా ఓకేనా? ఇవన్నీ కూడానమ్మా 500కి 4 నైటీలు.
4 నైటీలు.
మరో కలెక్షన్కి వెళ్దాం, మరో రేట్కి వెళ్ళిపోదాం. ఇది వచ్చేసి మరో కలెక్షన్ అండి, మరో రేంజ్ సూపర్ ఉండిద్ది.
నెక్స్ట్. ఓకే.
ఇది కూడా ప్రైస్ మారుతుందా?
మారిద్దమ్మా. ఇవి కూడా నేను ఇచ్చే ప్రైస్ అండి, ఇవన్నీ కూడా ఫ్రీ సైజే.
ఓకే.
ఇవి మనం ఇచ్చే ప్రైస్ అండి కేవలం రెండు నైటీలు కేవలం అమ్మ 300 రూపాయలకి అవైలబిలిటీ పెట్టాను.
2 నైటీస్ 300 రూపీస్ పడుతుంది.
300 రూపీస్కి అవైలబిలిటీ పెట్టాను.
ప్లస్ షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా పడుతుంది.
అవును, ఇదిగోండి, ఇవి వచ్చేసి కాటన్ అమ్మ, ఇందాక చూపించింది కూడా కాటన్. అది కాటన్ అంటే కాటన్ మిక్స్ వస్తుందమ్మా, ప్యూర్ కాదు. మళ్ళీ చూస్తున్నాను, ప్యూర్ అనుకుంటారేమో, కాదు, మిక్స్ వస్తుంది.
ఓకే.
కానీ రఫ్ అండ్ టఫ్కి నెంబర్ 1 ఉంటుంది, నో డౌట్ అనమాట.
ఓకే.
ఇందాకటి అయ్యే, ఇప్పుడు ఇవి కూడా అయ్యే. అది రఫ్ అండ్ టఫ్కి నెంబర్ 1గా ఉంటాయి, సమ్మర్కి బాగుంటాయి. అంతవరకు అయితే ఫుల్ పక్కా చెబుతాను. ఇదిగోండి ఇలా
2 నైటీస్ వచ్చేసి 300 రూపీస్ పడుతుంది. షిప్పింగ్ ఛార్జెస్ అయితే ఎక్స్ట్రా పడతాయండి.
అడిషనల్గా ఉంటాయి అమ్మా. ఇదిగో చక్క నెంబర్ ఆఫ్ కలెక్షన్ ఉంది ఇందులో కూడా. క్వాలిటీ చూడండి బాగుంది, నెంబర్ ఆఫ్ ఉంది క్వాలిటీ కూడా. ఇదిగోండి, ఇదిగోండి బాగుంది, సూపర్ ఉందన్నమాట ఐటము. కలెక్షన్ అయితే ఎక్సలెంట్ ఉందమ్మా. ఇలాగా కేవలం అమ్మా రెండు నైటీలు కేవలం 300 రూపాయలకి అవైలబిలిటీలో పెట్టాను. ఇలా
guntur లోకల్ వాళ్ళు అయితే షాప్కి కూడా విజిట్ చేసి తీసుకోవచ్చండి.
చక్కగా అసలు నెంబర్ 1గా రావచ్చమ్మా, చక్కగా తీసుకుని వెళ్ళొచ్చు, వాళ్ళకి నచ్చింది సెలక్షన్ చేసుకోవచ్చు. వీటిలో మాత్రం చెప్పాను కదా, ఇలాగా బాగుంది. ఇవన్నీ కూడా సేమ్ రేంజ్ అమ్మా,
2 నైటీస్ వచ్చి 300 రూపీస్.
300 రూపీస్. ఇవన్నీ కూడానమ్మా సేమ్ రేంజే. సైజ్ అన్నీ కూడా ఫ్రీ సైజులే వస్తాయమ్మా, అది కూడా క్లారిటీగా చెబుతున్నాను. సైజులు అయితే అన్నీ కూడా ఫ్రీ సైజులే వస్తాయి.
Free size.
అది ఇలా చూడు ఒకసారి క్వాలిటీ చూడండి, బాగుంది. ఇదంతా కూడా కలెక్షనే చూడండి ఒకసారి. ఇలా మన దగ్గర ఎప్పుడు బేళ్ళు వస్తానే ఉంటాయి అమ్మా, ఓకేనా? ఇవన్నీ కూడా number of collection.
2 nighties వచ్చేసి 300 rupees పడుతుంది.
Only 300 అమ్మా,
ప్లస్ షిప్పింగ్ ఛార్జెస్ ఎక్స్ట్రా ఉంటుంది.
ఓన్లీ 300. ఇదో స్టైల్ వస్తుంది. ఇదొకటి ప్రతిదీ ఓపెన్ చేయలేక ఇలా క్లారిటీగా చూపిస్తున్నాను. అన్నీ కూడా అయ్యానమ్మా. మీకు నచ్చింది చక్కగా ఇలాగా స్క్రీన్ షాట్ తీసుకోండి, నా నెంబర్కి వాట్సాప్ చేయండి, చక్కగా కొరియర్ చేస్తాను. ఇదమ్మా ఇలా నేను చూపించిన కలెక్షన్ అన్నీ కూడానమ్మా ఓన్లీ ఓకే 300 రూపాయలు మాత్రమే రెండు నైటీలు, ఒకటి కాదండి రెండు నైటీలు ఇస్తున్నా.
ఓకే.
చూడండి మరో కలెక్షన్ వెళ్ళిపోదాం. కలెక్షన్ మేడం చూడండి, క్వాలిటీ అయితే ఫ్రీ సైజే, క్వాలిటీ అయితే కాటన్ అండి ఇది, ఓకేనా?
ఇది కూడా ఫ్రీ సైజ్ వస్తుంది.
ఇవి కూడా నేను ఇచ్చే ప్రైస్ అండి రెండు నైటీలమ్మా కేవలం 400కి అవైలబిలిటీలో పెట్టాను.
2 nighties 400 rupees.
400. Quality బాగుండిద్ది.
ఓకే.
ఇలాగా చక్కగా జిప్ వస్తుంది ఇలాగా.
ఇది కూడా ఫ్రంట్ జిప్ వస్తుంది. ఓకే.
ఇదిగోండి, క్వాలిటీ అల్టిమేట్ ఉండిద్ది. 250 రూపాయలు నిలబెట్టి అమ్ముతారమ్మా బయట. నేను ఇచ్చే ప్రైస్ చెప్పాను కదా, 2 నైటీల ఆఫర్ ఇది. కేవలం అమ్మ 400 రూపాయలు మాత్రమే.
ఓకే. రీసెల్లింగ్ చేసే వాళ్ళైనా కూడా కాంటాక్ట్ అవ్వచ్చు అండి.
చక్కగా అసలు నెంబర్ 1గా ఇది హోల్సేలేనండి.
ఇంటి దగ్గర అమ్ముకునే వాళ్ళు చాలా రీజనబుల్ కాస్ట్.
అంటే ఒక 5,000 కొనాలి, ఒక 10,000 కొనాలి అనే కాదు, మీరు చక్కగా మీకు నచ్చింది చక్కగా తీసుకొని చక్కగా వ్యాపారం చేసుకోవచ్చు.
ఓకే.
అందు గురించి ఇలాగా 2 సిస్టమ్ 3 సిస్టమ్ కూడా ఇస్తానని చెబుతుంది కస్టమర్లకు.
ఓకే.
అదే ఇప్పుడు సెట్ మీరు మొత్తం తీసుకో ఒక 5,000 6,000 స్టాక్ ఆగింది అనుకోండి మీకే బాధ. అందు గురించి నేను అలా కాకుండా ప్రతి వీడియోలో సింగిల్ పీస్ కూడా అనౌన్స్ చేసేది, ఎందుకంటే మీరు సేఫ్లో ఉంటారు.
ఓకే.
అది ఇవ్వండి నెంబర్ ఆఫ్ ఉండిద్ది అనమాట. నేను మళ్ళీ ఇది కూడా చెబుతున్నా, కంపేర్ చేయండి. నా దగ్గరికి వచ్చి క్వాలిటీ చూడండి, క్వాలిటీ చూసి కంపేర్ చేయండి.
ఓకే.
క్వాలిటీ చూడకుండా రేట్ ఎక్కువ అంటే నేనేం చేయలేను. మీరేమో తక్కువ క్వాలిటీ చూసేసి అది ఆ రేట్ ఎక్కువ లాగుంది అంటే కాదు. మీరు రండి, క్వాలిటీ చూడండి, ఇదే రేటు చూడండి, బయట 250 ఉంటే కొనండి.
ఓకే.
అది అంతవరకు అయితే ఫుల్ పక్కా చెబుతున్నా. మీరేమి చూడకుండా రేట్ ఎక్కువ అని కామెంట్ పెట్టేస్తే, బాగా కామెంట్ పెట్టేస్తే మేమేం చేయలేం. అది ఇదిగోమ్మా, ఎందుకంటే ఈ మధ్య ఒకళ్ళిద్దరు అలా చేస్తున్నారు. వాళ్ళు ఎవరో మనకు తెలియదు, కస్టమర్లు అయితే అలా పెట్టరు మనకు తెలిసి, అది వాళ్ళ మైండ్కే వదిలేస్తున్నాం. ఇదిగోండి ఇలా చక్కగా చాలా బాగుంది ఇది క్వాలిటీ. అలా ఓన్లీ 400 అమ్మా.
2 నైటీస్ వచ్చేసి 400 రూపీస్ పడుతుంది. షిప్పింగ్ ఎక్స్ట్రా పడుతుంది.
ఇలా ఒకవేళ కస్టమర్లే అయినా కూడా నేనేమంటున్నానంటే చక్కగా షాపుకు విజిట్ అయితే క్వాలిటీ చూస్తే మీరు చెబుతారు, నేను చెప్పటం కాదు. అది అంతవాటికైతే 100% గ్యారంటీ ఇస్తా. నేను పెట్టే రేట్లు అండి మార్కెట్ కంపేర్ చేయండి, నేను అదే చెబుతున్నా ప్రతి ఒక్క కస్టమర్ దేవుడికి కూడా. అది చూడండి క్వాలిటీ చూడు ఎలా ఉందమ్మా, క్వాలిటీ సూపర్ ఉండిద్ది, మెత్తగా ఉండిద్ది, క్లాత్ అనేది చాలా స్మూత్ ఉండిద్ది అమ్మా.
అవును, డైలీ వేర్ యూస్కి చాలా బాగుంది.
ఇది 250 రూపాయలు నిలబెట్టి అమ్ముతారు మార్కెట్. ఇలా ఇది ఒక స్టైల్ అమ్మా. ఇవన్నీ కూడా నేను ఇచ్చే ప్రైస్ అమ్మా, చెప్పాను కదా, కేవలం రెండు నైటీలు 400 రూపాయలు మాత్రమేనమ్మా. ఇదిగో ఇలా ఇవన్నీ కూడా అదే మాట మొత్తం కూడా.
ఇదో ఇవన్నీ కూడా సేమేనమ్మా. ఓకేనా? రెండు నైటీలు అమ్మా కేవలం 400 మాత్రమే. మరో కలెక్షన్కి వెళ్దాము, మరో రేంజ్కి వెళ్ళిపోదాం. ఇది వచ్చేసి మరో కలెక్షన్ అండి. క్లాత్ అయితే అల్టిమేట్ అనేది, ప్యూర్ కాటన్ ఇది.
ప్యూర్ కాటన్ వస్తుంది.
ప్యూర్ కాటన్ చాలా బాగుండిద్ది.
ఓకే.
100% కాటన్ అనమాట.
ఇది కూడా ఫ్రీ సైజా?
350 రూపాయలు రిటైల్ అమ్ముతారమ్మా. హోల్సేల్ అయితే 280 రూపాయలు అమ్ముతారు. ఇలాంటి వాటిలో పీస్కి 20 రూపాయలు వేరియేషన్ చెబుతున్నాను, చూసుకోండి.
క్వాలిటీ కూడా చాలా బాగుంది.
నేను ఇచ్చే ప్రైస్ అండి, రెండు నైటీలు కేవలం 500కి అవైలబిలిటీలో పెట్టా.
2 నైటీస్ 500 రూపీస్ పడుతుంది.
500కి అవైలబిలిటీలో పెట్టా. ఇదిగోండి, అలానే ఇక్కడ వర్క్ వస్తుంది. వర్క్ కూడా ఒకసారి ఓపెన్ చేస్తా. ఇదిగో నేను ఇచ్చే ప్రైస్ కేవలం చెప్పాను కదమ్మా, 500కి రెండు. సైజ్ చూసారు ఎంత ఉందో? విత్ చూడండి, షార్ట్ కాదు ఇది.
అవును, చాలా ఫ్రీ సైజ్.
3XL దా సరిపోదు, కానీ నేను XXL చెబుతున్నా. XXL ఇదిగోండి, ఫ్రీ సైజ్ అనమాట.
ఓకే.
మొత్తం కూడా వర్క్
నెక్ పార్ట్ అంతా వర్క్ వచ్చింది, మిర్రర్ వర్క్.
వర్క్ వస్తుంది. నెంబర్ 1 ఉండేది కలెక్షన్ అయితే మాత్రం.
ఇవి కూడా 2 నైటీస్ 500.
Same price చెప్పాను కదా.
okay.
ఇది ఒకటి బాగుండిద్ది. కాటన్ చూడండి, ఫీల్ చూడండి ఎంత బాగుండిద్ది అంటే మెత్తగా చాలా స్మూత్ ఉండిద్ది.
చాలా స్మూత్గా ఉంది.
అదే ఇదిగోండి, కలంకారీ వేస్తాడు. ఇదిగోండి, ఇదిగోండి, ఇలా మొత్తం కూడాను సేమ్ ప్రైస్ అండి.
2 నైటీస్ వచ్చేసి 500 రూపీస్ పడుతుంది.
అవునమ్మా, ఇలా ప్యూర్ కాటన్, 100% కాటన్ అమ్మా. ఇదిగోండి, ఇలా ఫుల్ నైట్ ఫుల్ హ్యాండ్స్ కూడా ఇస్తాడు. ఇలా ఫుల్ హ్యాండ్స్. ఇదిగో నేను ఇచ్చే ప్రైస్ సేమ్ ప్రైసే,
2 నైటీస్ 500 రూపీస్ పడుతుంది.
500 రూపీస్.
షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా పడుతుంది.
ప్యూర్ 100% కాటన్ అమ్మా, ఫుల్ హ్యాండ్స్ వస్తాయి ఇవన్నీ కూడా అమ్మా. 100% కాటన్, ప్యూర్ కాటన్. ఇలాగ 3/4 హ్యాండ్స్ వస్తాయి. విత్ కూడా ఫ్రీ సైజ్ మనకి. ఇందులోనే ఇదిగోండి ఇక్కడ ఇవన్నీ కూడా ఫుల్ హ్యాండ్స్ అనమాట. ఇవి కూడా నేను ఇచ్చే ప్రైస్ కేవలం రెండు నైటీలు కేవలం 500 రూపాయలు మాత్రమే. ఓకేనా? క్వాలిటీ అయితే సూపర్ అండి, చాలా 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 బాగుండిద్ది. అదొక్కడైతే చెబుతాను నేను. ఇదిగోండి, ఇది కూడా ఒకసారి ఓపెన్ చేద్దాం. ఫుల్ నైటీస్ ఇవన్నీ కూడాను.
3/4 హ్యాండ్స్ వస్తాయి.
అవునమ్మా, 350 రూపాయలు నిలబెట్టి అమ్ముతారమ్మా మార్కెట్.
కొంచెం రేర్ కూడా మనకు దొరకడం ఫుల్ హ్యాండ్ నైటీస్.
ఇదిగోండి, అలా బాగుండిద్ది. ఇలాగా చూడండి, క్వాలిటీ చూడండి ఒకసారి. ఇవన్నీ ఇవి కూడా మనం చెప్పాను కదమ్మా, రెండు నైటీలు 500 రూపాయలు మాత్రమే.
క్వాలిటీ అయితే చాలా బాగుంది.
అలానే ఇంకా రెండు నైటీలు ఇదిగోండి, ఇవన్నీ కూడా సేమే. ఇలా చాలా బాగుండేది. ఒకసారి ఓపెన్ చేస్తా ఇది కూడా ఇలాగా. ఇది కూడా ఫుల్ హ్యాండ్స్ సూపర్ ఉండిద్ది. ఇదిగోండి, ఓన్లీ అమ్మ 500కే రెండు చెప్పాను కదా, 500కే 2 అనమాట. ఇలా నెంబర్ ఆఫ్ ఉండిద్ది అనమాట కలెక్షన్. ఇవి కూడా కాటన్ కూడా ప్యూర్ కాటన్ వస్తుందండి ఇవి.
2 pieces 500 rupees పడుతుంది.
100% cotton, 100% కాటన్ అమ్మా ఇవన్నీ కూడా. ఇదిగోండి ఇలా కలంకారీ ఇస్తాడు, ప్రింటెడ్ మొత్తం కూడాను ఇలా. అలానే ఇంకో స్పెషాలిటీ ఉంది, ఇలాగ వర్క్ కూడా వస్తుంది. ఈ వర్క్ కూడా మనం ఇచ్చే ప్రైస్ చెప్పాను కదా, సేమ్ ప్రైస్, ఫ్రీ సైజ్, మొత్తం కూడా ఫ్రీ సైజేనండి అమ్మా.
విత్ పాకెట్ వస్తుంది.
ఇవి పాకెట్ కూడా వస్తుంది. ఇదిగోండి ఇలా
Same price 2 pieces 500 rupees plus shipping extra పడుతుంది.
same మొత్తం కూడా 100% కాటన్ అమ్మా, అదే చెబుతున్నాను నేను. మొత్తం కూడా 100% కాటన్ ఇవి. ఇవన్నీ కూడా నెక్ దగ్గర వర్క్ ఇస్తాడు చక్కగా. ఇలా ఏమ్మా ఇగోడు ఇవి మామూలుగానే వస్తాయమ్మా. మీదికి ఏది నచ్చినా కూడా చక్కగా నా నెంబర్కి వాట్సాప్ చేయండి, స్క్రీన్ షాట్ తీయండి, నా నెంబర్కి వాట్సాప్ చేయండి, చక్కగా కొరియర్ చేసి పెడతాను. ఇదిగోమ్మ ఇలా ఉండిద్ది, ఇది బాగుంది నైట్. ఇవన్నీ కూడాను ఫ్రీ సైజులే, మొత్తం ఫ్రీ సైజే. ఇలా సూపర్ ఉండిద్ది కలెక్షన్ అయితే మాత్రం హైలైట్ టు హైలైట్ ఉండిద్ది. అలానే ఇదొకటి ఇక్కత్ డిజైన్, ఇవన్నీ కూడా. అలానే వర్క్ వచ్చినవి కూడా చూడండి ఒకసారి. వర్క్ వస్తుంది ప్లస్ పాకెట్ వస్తుంది, నెక్ దగ్గర ఇలా వర్క్ ఇస్తాడు, ప్లస్ పాకెట్ వస్తుంది. అలానే ఇదిగోండి ఇది కూడా అది కేవలం అమ్మ 500కే 2 నైటీలు అవైలబిలిటీలో పెట్టాను. చక్కగా మీకు నచ్చింది చక్కగా స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇలా చూడమ్మా, ఇలా 500 rupees అమ్మ, ఓన్లీ 500 రూపీస్ మాత్రమే.
2 pieces 500 rupees.
ఇదిగోండి వర్క్ కూడా క్వాలిటీ కూడా చాలా బాగుంది.
మనకి ప్యాటర్న్స్ డిజైన్స్ కూడా అన్నీ మారుతున్నాయి.
అవును ఇలాగ వస్తాయమ్మా, చక్కగా ఇలాగ వస్తాయమ్మా మొత్తం కూడాను.
సూపర్ ఉండిద్ది. ఒకటి బ్లూ, ఇది ఒక స్టైలు. నెక్ దగ్గర ఇలా వస్తుందమ్మా.
హలో.
ఇది థ్రెడ్ వర్క్ ఇస్తాడు ఇలా. ఇది ఒక style, navy blue and wine colour, red colour, black, pink, snuff colour,
వాళ్ళు చేపిస్తారా?
ఇవన్నీ కూడాను పింక్,
చేపిరు మా అమ్మ చేయిస్తారు.
నావీ బ్లూ, ఒక్కోటి ఒక్కో డిజైన్ వస్తుంది చక్కగా. ఎల్లో,
నేను అమెజాన్లో చూసాను.
మొత్తం కూడాను సేమ్ రేంజ్ అమ్మా.
లింక్స్ అలా ఉన్నాయి.
ఇవన్నీ కూడాను అదే రేటుకి అవైలబిలిటీలో పెట్టాను.
2 pieces 500 rupees.
2 pieces 500 అమ్మా. ఇదిగోండి ఇలా.
ఒక టైలర్స్ కాల్ చేయించాను అనమాట. మా
అయ్యే కాదు, ఇదిగోండి ఇదంతా ఐటమే చక్కగా ఇలా కలంకారీ వస్తాయి మన దగ్గర ఇంకా. ఇదిగోమ్మా
ప్యాంటు షర్ట్.
ఇవన్నీ కూడానమ్మా. ఇప్పుడు దాకా మనం మామూలు నైటీస్ చూసాం కదా, ఇప్పుడు వచ్చేసి ఫీడింగ్ నైటీస్ అనమాట.
Okay.
Feeding nighties with free size, free size అమ్మా.
Free size.
చక్కగా నెంబర్ ఆఫ్ ఉండేది. ఇది కూడా కలెక్షన్ ప్యూర్ కాటన్ అండి. ఇది రెండు నైటీలు అమ్మా కేవలం 400 రూపాయలకి అవైలబిలిటీలో పెట్టాను.
Okay.
ఇదిగోండి ఫీడింగ్ నైటీ, ఓకేనా. ఇలాగ నెంబర్ ఆఫ్ ఉండిద్ది కలెక్షన్ అయితే, సూపర్ మోర్ కలెక్షన్ అనమాట. ఇవి కూడా రెండు నైటీలు కేవలం 400 రూపాయలు మాత్రమేనమ్మా.
2 nighties వచ్చేసి 400.
ఇలాగా చూడు ఒకసారి కలెక్షన్ చూడు, చాలా ఉండిద్దండి మన దగ్గర కలెక్షన్. నేను అందు గురించి అంటుంది, చక్కగా మీరు షాప్కు విజిట్ అయితే క్వాలిటీ చూసి చక్కగా తీసుకొని వెళ్ళొచ్చు. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను చెప్పేది ఒకటి, చక్కగా షాపుకు రండి, షాపుకు వచ్చి మన దగ్గర క్వాలిటీ చూసి పర్చేజ్ చేయండి. లోకల్ వాళ్ళు ఎవరైనా సరే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే షాపుకు విజిట్ అవ్వండి అమ్మా. అది ఇలాగా సూపర్ అంటే సూపర్ మోర్ కలెక్షన్ ఉండేది మన దగ్గర. నేను ఎప్పుడు చెప్పేది, మన దగ్గర ఎప్పుడు కూడాను వందల్లో రకాలు ఉంటానే ఉంటాయి, వేలల్లో డిజైన్స్ ఉంటాయి, లక్షల్లో వెరైటీలు ఎప్పుడూ వస్తానే ఉంటాయి. బిల్ అనేది ఇదిగోమ్మా ఇలా నెంబర్ ఆఫ్ కలెక్షన్ ఓన్లీ అమ్మా. నేనిచ్చే ప్రైస్ కేవలం 400కి రెండు నైటీలు మాత్రమే, ఓకేనమ్మా.
Okay.
400కి రెండు. ఇవన్నీ కూడాను ఫుల్ ఫీడింగ్ అమ్మా, ఫీడింగ్ నైటీలు మొత్తం కూడాను కలెక్షన్ అయితే హైలైట్ ఉండిద్ది. అలానే కాటన్ కూడా ప్యూర్ కాటన్ అండి ఇవి, మళ్ళీ చెబుతున్నాను. ఇలా బాగుండిద్ది అమ్మా, సూపర్ ఉండిద్ది అనమాట. ఇదిగోమ్మా ఇవన్నీ కూడాను అదే సూపర్ ఉండిద్ది, ఇలాగా బాగుండిద్దమ్మా కలెక్షన్ అనేది. ఇదిగో చూడు ఒకసారి, ఇవి కూడా సేమేనమ్మా మొత్తం కూడాను. ఇదిగో కలెక్షన్ అలా అలానే స్టైల్ ఇలాగా ఇవన్నీ కూడా అన్నమాట.
2 nighties 400 rupees పడుతుంది.
రెండు ఎక్స్ట్రా షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉండిద్దమ్మా.
షిప్పింగ్ ఛార్జెస్ అనేవి ఎక్స్ట్రా ఉంటుంది.
ఇలా క్వాలిటీ చూసుకోండి, ఇలా ఉండిద్ది అనమాట. మొత్తం కూడాను సేమ్ ప్రైసే.
ఇదిగోండి చక్కగా నంబర్ ఆఫ్ ఉండేది, మోర్ కలెక్షన్ అనమాట. ఫీడింగ్లో కూడా మన దగ్గర ఫుల్ కలెక్షన్ ఉండిద్దమ్మా. అదిగోండి, ఇదిగో ఇవన్నీ కూడా సేమేనమ్మా. చక్కగా ఇదిగోండి చక్కగా వీటిలో కూడా మీకు నచ్చింది చక్కగా మార్క్ చేయండి. మార్క్ చేసిన ఆ నెంబర్కి వాట్సాప్ చేయండి, చక్కగా కొరియర్ చేస్తాను నేను. అదొక్కటైతే చెబుతున్నానమ్మా. మీకు ఎప్పుడు చెప్పేదే, మీకు హౌస్కి విజిట్ అయ్యేంత వాటికి కూడా మాది ఎప్పుడు ఫుల్ బాధ్యత ఉండిద్ది, అదొక్కటి గమనించండి చాలు. ఇదిగోమ్మా నంబర్ ఆఫ్ ఉండిద్ది కలెక్షన్. ఇదొకటి, ఇదిగోమ్మా ఇదొకటి కలెక్షన్ చూడండి. ఇవన్నీ కూడానమ్మా 400కి 2 నైటీలు. ఇదిగోమ్మా ఇవన్నీ కూడా ఫీడింగే, నంబర్ ఆఫ్ ఉండిద్ది కలెక్షన్. వీటిలో కూడా ఫుల్ కలెక్షన్ ఉంది చూడండి. దాదాపు నా ఇక్కడ నేను 300 నైటీలు చూపించుంటా ఇప్పుడు ఫీడింగ్ నైటీలే.
హ్మ్.
ఇంకా షాప్లో ఇంకా ఉండిద్ది వెరైటీ, ఇదే కాదు. జస్ట్ ఇది ఏంటంటే వీడియోలో జస్ట్ అంటే వీడియో ఎక్కువ లెంత్ ఇవ్వలేం కదమ్మా అది. ఇవన్నీను 2 నైటీలమ్మా, కేవలము 400 రూపాయలు మాత్రమే. చక్కగా మీరు షాపుకు విజిట్ అవ్వండి, క్వాలిటీ చూడండి, పర్చేస్ చేయండి. ఇవే కాదమ్మా, మన దగ్గర ఆల్ కలెక్షన్ అవైలబుల్లో ఉండిద్ది. అలానే పిల్లలకి పట్టు చీరలు స్పెషల్గా ఉంటాయి, వర్క్ శారీస్ ఉంటాయి, చుడీదార్ ఉండిద్ది. మొత్తం A to Z collection అనేది ఆల్ వెరైటీ ఉండేది మన దగ్గర. చూసారు కదండి ఈ రోజు కలెక్షన్ అయితే ఇది. మళ్ళీ సరికొత్త షాప్తో మీ ముందుకు వస్తాను. అందరికీ నమస్కారం. ఇవన్నీ కూడా ఇలా బటన్స్ ఇస్తాడు చక్కగా, ఇలా ఓపెన్ చేసుకోవచ్చు బటన్స్, అదనమాట.
ఓకే. ఇది కూడా సేమ్ రేంజ్.
సేమ్ రేంజే వస్తుందమ్మా, ఓకేనా. ఇవన్నీ కూడాను మరో కాస్ట్, మరొక రేంజ్, 300 రూపాయలు మాత్రమే.
3. ఓకే. పీస్ నైటీ వచ్చేసి మనకి 300 రూపీస్ పడుతుంది.
Each one piece 300, 100% cotton అనమాట ఇవన్నీ కూడాను.
హ్మ్.
ఇదిగోండి ఇలా జామెట్రికల్ డిజైన్ ఇచ్చాడు ఇందులోనే చక్కగా ఇలా. ఇదొకటి అని ఆ షిబోరి డిజైన్ చూడండి ఒకసారి, ఐటమ్ చూడండి ఎంత అంటే అంత బాగుండిద్ది. ఇదిగోండి.
నైటీస్‌లో కూడా ఎంత కలెక్షన్ ఉంటదని ఇప్పుడే చూడ్డం మేము.
మామూలు కలెక్షన్కి పెట్టింది పేరమ్మా, ప్రతి ఒక్క వీడియోలో కూడా చూస్తూ ఉంటాను.
హ్మ్. ఇది కూడా ప్యూర్ కాటన్ వస్తుంది.
ప్యూర్ కాటన్ వస్తుందమ్మా, 100%.
హ్మ్. ఇది కూడా 300.
300 రూపీస్ మాత్రమే, 300 రూపాయలు మాత్రమేనమ్మా, ఓకేనా.
ఓకే.
ఇవన్నీ కూడా అయ్యే కాస్ట్, ఓకేనా.
విత్ పాకెట్ వస్తాయి ఇవి.
విత్ పాకెట్ మొత్తం. అవునమ్మా, ఓకేనా తల్లి. చూశారు కదమ్మా ఈరోజు మన కలెక్షన్ అంతా కూడాను. మళ్ళీ సరికొత్త స్టాక్తో మన ముందుకు వస్తానండి. అందరికీ నమస్కారం.